మచిలీపట్నం NH 65 పక్కన కేవలం 13,000కే గజం. Sunny Sands gated villas, KBP developers.
Young tiger NTR హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం దేవర భారీ విజయాన్ని అందుకుంది. దీనికి సీక్వెల్ గా దేవర 2 ఉంటుందని డైరెక్టర్ కొరటాల శివ ఆ చిత్ర క్లైమాక్స్ లోనే ప్రకటించినా కూడా ఇప్పటి వరకు దాని ఊసైతే లేదు. అయితే తాజాగా దేవర 2 పై ఒక అప్డేట్ వచ్చేసింది. ఎన్టీఆర్ అభిమానులకు మేకర్స్ గుడ్ న్యూస్ చెప్పారు. దేవర సినిమా విడుదలై సెప్టెంబర్ 27 నాటికి ఏడాది కంప్లీట్ అయింది. దేవర 2 చిత్రానికి సంబంధించి ఇప్పటి వరకు ఎటువంటి అప్డేట్ లేకపోవడంతో అసలు పార్ట్ 2 ఉంటుందా లేదా అనే సందేహాలైతే వ్యక్తమవుతున్నాయి. సరిగ్గా ఏడాది తర్వాత ఎట్టకేలకు దీనిపై అయితే క్లారిటీ వచ్చింది. దేవర వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా నిర్మాణ సంస్థ సీక్వెల్ పోస్టర్ను సోషల్ మీడియాలో రిలీజ్ చేసింది. అందరూ దేవర 2 కోసం సిద్ధంగా ఉండాలంటూ పోస్ట్ పెట్టి అభిమానులకు శుభవార్త వినిపించింది. ప్రతి సముద్ర తీరాన్ని వణికించి ఏడాది పూర్తయింది. ప్రపంచం ఎప్పటికీ గుర్తుంచుకునే పేరు దేవర. అది తాను సంపాదించిన ప్రేమైనా, తాను చూపిన భయమైనా ఎప్పటికీ మర్చిపోలేరు. ఇప్పుడు దేవర 2 కోసం అందరూ సిద్ధంగా ఉండండి అని ఎన్టీఆర్ ఆర్ట్స్ సంస్థ పోస్ట్ పెట్టింది. ఈ సందర్భంగా దేవర 2 టైటిల్ లోగోతో కూడా పోస్టర్ షేర్ చేశారు. దేవరగా ఎన్టీఆర్ సముద్రపు ఒడ్డున కూర్చున్న ఈ పిక్ ఇప్పుడు ట్రెండింగ్ అవుతోంది. దీంతో దేవర 2 ప్రాజెక్ట్ ఉంటుందని అందరికీ ఓ క్లారిటీ అయితే వచ్చేసింది. ఎన్టీఆర్ ను సంప్రదించకుండా ఈ పోస్టర్ రిలీజ్ చేసే అవకాశం అయితే లేదు. కాబట్టి పార్ట్ 2కు ఆయన నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిందని అర్థమవుతోంది. కాకపోతే ఈ సినిమా ఎప్పుడు ఉంటుంది అనేది ఇంకా క్లారిటీ లేదు. ప్రస్తుతం ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు. పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా ఈ సినిమా భారీ రెస్పాన్స్ తో తెరకెక్కుతోందట. వచ్చే ఏడాది జూన్ 25న ప్రేక్షకుల ముందుకైతే తీసుకురానున్నారు. ఈ సినిమా పూర్తి కాగానే దేవర 2 షురు అయ్యే అవకాశం ఉంది. దేవర గురించి ఓ సందర్భంలో తారక్ మాట్లాడుతూ ఈ సినిమా కంటే సీక్వెల్ బాగుంటుందని చెప్పారు. అలాగే దర్శకుడు కొరటాల శివ కూడా హైప్ పెంచేలా మాట్లాడారు. పార్ట్ 1లో చూసింది 10%మేనని, రెండో భాగంలో 100% చూస్తారని, ప్రతి క్యారెక్టర్లో ట్విస్ట్ ఉంటుంది అన్నారు. మొత్తంగా ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్తో ఈ చిత్రం చేస్తుండగా దాని తర్వాత దర్శకులు త్రివిక్రమ్, నెల్సన్ దిలీప్ కుమార్లతో సినిమాలు చేయాల్సి ఉంది. ఇప్పుడు ఈ జాబితాలోకి దేవర 2 కూడా చేరటంతో ఈ మూడింటిలో తొలుత పట్టాలెక్కేది ఏది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.